Baba Saheb, Baba Saheb, Baba Saheb Ambedkar.
అందరికీ జై భీమ్. Welcome to Dr B R Ambedkar school of excellence Nidumolu. భారతదేశ పౌరులందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో తన ఆరోగ్యం క్షీణిస్తున్నా సరే, తనకి ఆరోగ్యం సహకరించకపోయినా సరే, మరి భారత రచన భారాన్ని తన భుజస్కంధాల మీద వేసుకుని దానిని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో పూర్తి చేసి నవంబర్ 26, 1949లో దాన్ని ఆమోదించి మరి 1950 జనవరి 26వ తారీఖున ఆ రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్నాం కాబట్టి గణతంత్ర దినోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. అంటే భారతదేశంలో మొదటి గణతంత్ర దినోత్సవం 1950 జనవరి 26వ తారీఖున జరిగిందన్నమాట. అంటే భారతదేశ చరిత్ర గణతంత్ర దినోత్సవానికి ఒక ఎత్తు అయితే గణతంత్ర దినోత్సవం తర్వాత మరో ఎత్తు. ఎందుకని అంటే మరి భారత రాజ్యాంగానికి పూర్వం ఒక కూలివాడికి కూలివాడే పుట్టాడు, ఒక చెప్పులు కుట్టుకునేవాడికి చెప్పులు కుట్టుకునేవాడు, సాకలికి సాకలి, మంగలికి మంగలి, కొమ్మరికి కమ్మరి, కుమ్మరికి కుమ్మరి, ఇలా ఏ కులంలో ఆ కులం వారే పుట్టారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాతే అదే కూలివాడి యొక్క ఇంటిలో ఒక ముఖ్యమంత్రి పుట్టాడు, అదే చెప్పులు కుట్టుకునే వారి ఇంటిలో ఒక ఉప ప్రధాని పుట్టాడు. బీసీ తెగల నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, మరి గ్రేడ్ 1 ఆఫీసర్లు, మరి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇవందరూ కూడా బహుజన సమాజం నుంచి బయటకు రావడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం మరి ఈ రాజ్యాంగమే కాదండి, మన యొక్క భారత పతాకాన్ని చూసుకుంటే భారత పతాకాన్ని మన కృష్ణా జిల్లా వాసి అయినటువంటి పింగళ వెంకయ్య గారు సూచిస్తే దానిలో అశోక చక్రాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అమర్చడం జరిగింది. అంతేకాదు, ఈ రోజున మనం ఉపయోగించే రాజముద్ర మరి 3-4 సింహాలు, దాని కింద సత్యమేవ జయతే అనే ఓ ట్యాగ్ లైన్, ఇవన్నీ కూడా ఆనాడు మూల పురుషుడైనటువంటి సామ్రాట్ అశోకుడు ఈ భారతదేశాన్ని పరిపాలించిన ఆ కాలంలో భారతదేశాన్ని స్వర్ణయుగంగా మార్చడం జరిగింది. అటువంటి సామ్రాట్ అశోకుని యొక్క రాజ్యం నుంచి మనకు ఆ ముద్రలు తీసుకుని అశోక రాజ్యానికి, సామ్రాట్ అశోక రాజ్యానికి నాంది పలికారు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇప్పుడున్న మన రాజ్యాంగంలో 448 ఆర్టికల్స్, 12 షెడ్యూల్స్, 25 పార్ట్స్తో మన రాజ్యాంగం ఇప్పుడు ప్రస్తుతానికి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా రూపొందించుకుంది. మరి ఇటువంటి గొప్ప రాజ్యాంగాన్ని రాసుకున్నాం. ఈ రాజ్యాంగంలో ఆర్టికల్ 1 నుంచి ఆర్టికల్ 4 వరకు మన భూభాగం ఎంత ఉండాలి, దాని విస్తరణ గురించి చెబుతూ ఉంది. అతి ముఖ్యమైనది ఆర్టికల్ 12 నుంచి ఆర్టికల్ 35 వరకు ప్రజలు భారతదేశ పౌరులు కావాల్సిన ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా మరి రాష్ట్రపతి కావచ్చు, ప్రధాన పురుషుడైన రాష్ట్రపతి కావచ్చు, గవర్నర్ కావచ్చు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రులు వారందరూ చేసే విధులను మనం రాజ్యాంగంలో ఇమిడ్చుకున్నాం. అదేవిధంగా ప్రపంచమంతా కూడా ఈ రాజ్యాంగం వైపు తొంగి చూసే విధంగా మన రాజ్యాంగం ఉంటుంది. దేశం ప్రపంచంలో ఆర్థిక దౌర్లభ్యం వచ్చినప్పుడు ప్రపంచమంతా కూడా భారతదేశ ఎకనామీ మిక్స్డ్ ఎకనామీ వైపు చూడడం జరిగింది. అంటే మన రాజ్యాంగం చాలా దృఢమైన రాజ్యాంగంగా, అతిపెద్ద రాజ్యాంగంగా, లిఖించబడిన రాజ్యాంగంగా ఘనతకెక్కిందన్నమాట. అయితే రాజ్యాంగం సవరించుకునే అవకాశాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఆర్టికల్ 32 అంటే పౌరుల యొక్క ప్రాథమిక హక్కుల రక్షణ కల్పించే ఆర్టికల్ను కానీ 229 ఆర్టికల్ను కానీ మార్చడానికి ఎటువంటి అవకాశాన్ని ఇవ్వదన్నమాట. మనుషులని అమ్మడం, కొనడం ఇటువంటి అనేకమైన అశాస్త్రీయమైన సంఘటనలన్నిటికీ స్వస్తి చెప్పి మరి చట్టం ముందు అందరూ సమానమని చెప్తుంది ఆర్టికల్ 14. ఈ విధంగా ప్రపంచంలోనే అతి గొప్ప రాజ్యాంగంగా మరి 75 సంవత్సరానికి మనం చేరుకున్నాం. గొప్ప రాజ్యాంగం రాసుకున్నాం, ప్రపంచంలోనే అతి గొప్ప రాజ్యాంగం అని చెప్పుకుంటున్నాం. కానీ రాజ్యాంగం రాసుకుని 75 సంవత్సరాలు, 74 సంవత్సరాలు గడిచి 75 సంవత్సరాలకి వచ్చిన మనం ఇంకా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో లేకపోవడానికి కారణం మనం మరి రాజ్యాంగం మనకి ఓటు హక్కు అనేది ప్రసాదించింది. వయోజకుడైన ప్రతి వ్యక్తి మరి కులపరమైన భేదం కానీ, మతపరమైన భేదం కానీ, ఆర్థిక పరమైన భేదం కానీ లేకుండా ఓటు వేసే హక్కు అనేది వయోజకులైన ప్రతి ఒక్క వాళ్ళు వికలాంగులైనా సరే, థర్డ్ జెండర్ అయినా సరే ఓటు వేసే హక్కు అనేది మనకి ప్రసాదించింది. ఈ ఓటు ముందు అందరూ సమానమే. ఇక్కడ విఐపికి ఒక లైను, వివిఐపికి అంటూ లైన్ ఉండదు. కాబట్టి రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు ప్రసాదించింది. మరి ఈ విధంగా మనం ప్రజాప్రతినిధుల్ని ఓటు ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది. ఓటు ద్వారా ఎన్నుకునే ఈ ప్రక్రియని మనం ప్రలోభాలకు లోనయ్యి అతి తక్కువ ధరకి మన ఓటు నమ్ముకుని రాజ్యాంగం అంటే ఏమిటో కూడా కనీసం తెలియని వ్యక్తుల్ని అధికారం చేతిలో ఇవ్వడం వలన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ అధికారం అనేది పిచ్చోడి చేతిలో రాయిగా మారింది. అందువలన భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే Dr B R Ambedkar school of excellence ప్రతి ఇంటిలో రాజ్యాంగం ఉండాలి, ప్రతి పౌరుడు రాజ్యాంగానికి విధేయుడై ఉండాలి. రాజ్యాంగంలో ఉన్న విధులు, నీ యొక్క విధులు, నీ యొక్క హక్కులు తెలుసుకున్నప్పుడే మన సమాజంలో మన భారతదేశాన్ని ఒక ఉన్నతమైన దేశంగా తీర్చిదిద్దుకోగలుగుతాం. ఆ బాధ్యత ప్రతి పౌరుడి పైన ఉంది. కాబట్టి భారతీయుడిగా గర్వించు, భారతీయుడు అయితే రాజ్యాంగాన్ని పఠించు, పాటించు. జై భారత్, జై భారత రాజ్యాంగం. మానవ హక్కుల ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మానవ హక్కుల ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, స్త్రీ హక్కుల ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, స్త్రీ హక్కుల ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహోన్నత మానవ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహోన్నత మానవ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్.